ఏది ఎప్పుడు తింటే మంచిది? పాలు ఉదయం కన్నా రాత్రి నిద్రించే ముందు తాగటం వల్ల ఎక్కువ ఫలితాలు ఉంటాయి. మంచి నిద్ర పట్టి మరుసటి రోజుకి శరీరం చురుగ్గా పనిచేస్తుంది. అరటిపండు. అరటిపండు రాత్రి కన్నా మధ్యాహ్నం భోజనం తర్వాత తింటే మంచిది. రాత్రి తింటే అజీర్ణం, అనేక సమస్యలు వస్తాయి. యాపిల్. యాపిల్ పండులోని ఫెస్టిన్ రక్తంలోని చక్కెర స్థాయిల్ని నియంత్రించి కొలెస్ట్రాల్ ని అదుపులో ఉంచుతుంది. దీనిని మధ్యాహ్నం భోజనం తర్వాత తినండి, రాత్రి వద్దు. రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాసు నీటిలో కాస్త జీలకర్ర వేసి పెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగాలి. దీనివల్ల ఆహారం త్వరగా జీర్ణమై శరీరంలోని కొవ్వుని కరిగిస్తుంది. ఇక ఇందులో ఉండే ఐరన్, విటమిన్ ఏ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మెటబాలిజం పెరిగి షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. వారానికి 2-3 రోజులు ఈ వాటర్ తాగితే మంచి ఫలితం ఉంటుంది. అయితే ఇందులో తేనె కూడా కలుపుకోవచ్చు. ఉదయాన్నే 3 అంజీరా డ్రై ఫ్రూట్స్ ని శుభ్రంగా కడిగి ఒక గంట నానబెట్టండి. నానిన పండును పొట్టు తీసి తినండి. పండును నానబెట్టిన వాటర్ను కూడా తాగాలి. మధ్యాహ్నం భోజనం తర్వాత ఒక దానిమ్మకాయను ఒలుచుకొని డైరెక్ట్ గా తినాలి, లేదా జ్యూస్ చేసుకొని తాగొచ్చు. సాయంత్రం ఒక గ్లాస్ క్యారెట్ ని జ్యూస్ చేసుకొని తాగాలి. ఒక రోజు క్యారెట్, మరొక రోజు బీట్రూట్, అలా రోజు జ్యూస్ చేసుకొని తాగాలి. కాకరకాయ ఉపయోగాలు. చేదైనప్పటికీ ఆరోగ్యానికి చాలా కాకరకాయ ఉపయోగకరం. ఈ కాకరకాయను మధుమేహానికి మందుగా వాడతారు. ఈ కాకర రసంలో హైపోగ్లోమిక్ పదార్థం ఇన్సులిన్ స్థాయిలో తేడా రాకుండా నియంత్రణ చేస్తూ రక్తంలోని చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. కాకర రసం కుక్క, నక్క కాటులకు విరుగుడుగా, సోరియాసిస్ నివారణలో కాకర కీలక పాత్ర వహిస్తుంది. కాకరకాయలో సోడియం, కొలెస్ట్రాల్ శాతం ఎక్కువ, విటమిన్ B6, pantothenic acid, phosphorus పుష్కలంగా దొరుకుతుంది. కనీసం 15 రోజులకు ఒక్కసారైనా టీ స్పూన్ కాకర రసం తాగితే ఆరోగ్యంగా జీవించవచ్చు. రోజుకు ఒక యాపిల్, డాక్టర్తో పని లేదు. రోజుకు ఒక తులసాకు, క్యాన్సర్ రాదు. రోజుకు ఒక నిమ్మకాయ, కొవ్వు పెరగదు. రోజు ఒక గ్లాస్ పాలు, ఎముకల సమస్య ఉండదు. రోజు 3 లీటర్ల నీరు, ఎటువంటి వ్యాధులు దరిచేరవు. రోజు కాజు తింటే 4 గ్రాములు జీడిపప్పును తీసుకుంటే ఆకలి ఎక్కువగా వేయదు. ఇందులో ఉండే కాపర్, ఐరన్ రక్త కణాల సంఖ్యను పెంచుతుంది. కాజులో ఉండే లూటిన్ అనే పదార్థం కంటి పొరను కాపాడుతుంది. దీంతో బరువును నియంత్రించుకోవచ్చు, ఒబిసిటీ కూడా తగ్గుతుంది, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. స్నాక్స్ గా కాజును తీసుకుంటే ప్రోటీన్లు సులభంగా అందుతాయి. ఇవి ఎముకల బలంగా ఉండేందుకు ఉపయోగపడతాయి. ఈరోజు చింత చిగురు వల్ల ఏమేమి లాభాలు ఉన్నాయో చూద్దాం. చింత చిగురు తినటం వల్ల నోట్లో పుళ్ళు, పొక్కులు ఏర్పడ్డ వారు చింత చిగురుని తింటే ఆయా సమస్యల నుండి బయటపడవచ్చు. చింత చిగురుని తినటం వల్ల ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి అవుతాయి, రక్తం శుద్ధి అవుతుంది, గుండె ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది. కడుపులో నులి పురుగుల సమస్యతో బాధపడే పిల్లలకు చింత చిగురు తినిపిస్తే సమస్య తగ్గుతుంది. చింత చిగురులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. పలు రకాల క్యాన్సర్ రాకుండా చేసే ఔషధ గుణాలు చింత చిగురులో ఉన్నాయి.